హాయ్ అండి. చూస్తుంటే నోరూరిపోతుంది కదండి, ఏంటని ఆలోచిస్తున్నారా? ఏదో కాదండి, mutton keema biryani చాలా అంటే చాలా బాగుంటుందండి. దీన్ని కర్రీతో సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే రైతాతో కూడా మనం తినేయచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో మనం తయారు చేయొచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం, వచ్చేయండి. Welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ముందుగా గ్యాస్ మీద కుక్కర్ పెట్టుకోవాలండి. సో అందులో మనం two tablespoon ghee, two tablespoon oil వేసుకోవాలి. సో అది వేడైన తర్వాత అందులో మనం హోల్ బిర్యానీ సామాన్లు వేయాలండి. అంటే బిర్యానీ ఆకు, షహజీరా, మరాఠీ మొగ్గ, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అలానే జాజికాయ అండి. సో వీటిని కొంచెం ఫ్రై చేసిన తర్వాత కొంచెం జీడిపప్పులు వేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ వేసుకోవచ్చు అండి, సరిపోతుంది నేను చేసే క్వాంటిటీకి. సో అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అండి. ఆనియన్స్ అనేవి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. నేను త్రీ ఆనియన్స్ సన్నగా పొడవుగా కట్ చేసుకున్నానండి. సో ఇవి మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఆనియన్స్ వేసుకున్నాం కదండి, ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి ఇవి ఫ్రై అవ్వడం కోసం. సో ఫ్రై అయిపోయినాయి కదండి. ఇందులో మనం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో మొత్తం కూడా ఇలాగా కలిపేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత నేను హాఫ్ కిలో కీమా అండి. సో దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోవాలండి. దీని క్వాంటిటీ హాఫ్ కిలో అండి. సో హాఫ్ కిలో రైస్కి హాఫ్ కిలో కీమా అనేది కరెక్ట్గా సరిపోతుందండి. అంటే ఈక్వల్గా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో మనకి సెపరేట్ కర్రీ కూడా ఇంకా అవసరం ఉండదండి. రైతాతో తినేయచ్చు, లేకపోతే ప్లెయిన్గా కూడా తినేయచ్చు. ఇలా కైమా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కూడా కలిపేసుకొని గ్యాస్ సిమ్లోనే ఉంచుకొని మనం టూ మినిట్స్ ఫ్రై చేయాలండి. తర్వాత మనం మళ్ళీ ఒకసారి కలిపేసుకొని పైన ప్లేట్ పెట్టుకొని ఇంకొక టూ మినిట్స్ లాగా కుక్ చేసుకోవాలండి. సో పైన ప్లేట్ పెట్టుకోవడం వల్ల ఆవిరికి చక్కగా ఇలా ఉడుకుతుందండి. చూసారా వాటర్ ఎలా కనిపిస్తుందో. ఇలా కర్రీ మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇందులో మనం టేస్ట్ సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. అలానే half tablespoon garam masala, half tablespoon ధనియాల పౌడర్, చిటికెడు పసుపు అండి.
ఉప్పు కారం అనేది మీ టేస్ట్ సరిపడా వేసుకోండి. అంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. నేనైతే ఈ క్వాంటిటీకి one tablespoon salt, one tablespoon కారం వేసానండి. కరెక్ట్గా సరిపోతుంది. అంటే పిల్లలు కూడా కారంగా అని అనకుండా తింటారండి, ఇష్టంగా తింటారు. So one tablespoon one tablespoon సరిపోతుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి మొత్తాన్ని కలిపేసుకోవాలండి. ఇలా వాటర్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇందులో మనం కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తాన్ని కూడా మనం కలిపేసుకోవాలండి. సో ఇలా కలుపుకున్న తర్వాత చిన్న టీ గ్లాస్ అని వాటర్ వేసుకొని పైన లిడ్ పెట్టేసుకొని మనం టూ విజిల్స్ రానివ్వాలండి. ఎందుకంటే మటన్ అన్నది కొంచెం హార్డ్గా ఉంటుంది, అంటే రైస్ అనేది త్వరగా కుక్ అయిపోతుంది కదండి. సో అందు గురించి మటన్ మనం ఒక టూ విజిల్స్ రానిచ్చుకోవాలి. సో అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. సో టూ విజిల్స్ వచ్చినాయి కదండి. దీన్ని మనం ఆవిరిపోయిన తర్వాత పైన ప్లేట్ తీసేసుకుందాం. సో చూసారండి, మంచి స్మెల్ వస్తుందండి. దీన్ని నేను వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను, ఎందుకంటే కుక్కర్లోకి రైస్ వేస్తే సరిపోదు. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత విడిగా బాయిల్ చేసుకుందామండి. అలా ఉన్న కర్రీలోకి నేను అంటే హాఫ్ కిలో కీమా చెప్పాను కదండి, హాఫ్ కిలో రైస్ అండి. అంటే నాకు వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయిందండి రైస్ అనేది. So one and half glass రైస్ని అందులో వేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అందులో కలుపుకోవాలండి అలా. అప్పుడు మనకి ఫ్లేవర్స్ అనేవి కూడా రైస్కి కూడా బాగా పడతాయండి. సో ఒక త్రీ ఫోర్ మినిట్స్ అలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈలోపు మనం పక్కన వాటర్ని వేడి చేసుకుందామండి. ఇలాంటి రెసిపీస్ చేసినప్పుడు ఖచ్చితంగా హాట్ వాటర్ ఉంటేనే మనకి బిర్యానీస్ అనేవి మంచిగా వస్తాయండి. చూసారు కదండి, హాట్ వాటర్ ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. అంటే వన్ గ్లాస్కి one and half glass water అండి. లెక్క అనేది మనకి బాస్మతి రైస్కి వన్ గ్లాస్కి one and half glass water అండి. దీన్ని మనం నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. నార్మల్ రైస్ అయితే కనుక వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అండి. సో ఇలా వేసిన తర్వాత మనం పైన ప్లేట్ పెట్టేసుకుని బాయిల్ చేసేసుకోవాలి. సో ఒక టెన్ మినిట్స్ ఏమో హైలో పెట్టుకోవాలండి. సో ఇలా అయింది చూసారు కదా, ఒకసారి మొత్తాన్ని కలిపేసుకొని మళ్ళీ పైన ప్లేట్ పెట్టుకొని సిమ్లో ఇంకొక టెన్ మినిట్స్ ఉంచుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన mutton keema biryani రెడీ అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలే కాదు పెద్దలు కూడా లొట్టలేసుకుంటూ మరీ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.